Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక షాప్ అయితే సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ ఏరియాలో వచ్చింది, మంచి కమర్షియల్ ఏరియా అన్నమాట. లొకేషన్ వచ్చేసి స్టెల్లా కాలేజ్ దగ్గర మన సాయిబాబా గుడికి ఆపోజిట్లో అండి. ఫేసింగ్ అయితే నార్త్ ఫేసింగ్ అండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి నూట అరవై ఐదు అడుగుల ఎస్ఎఫ్టీ అండి. ల్యాండ్ షేర్ అయితే ఎనిమిదిన్నర గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. ప్రజెంట్ రెంట్ అయితే మాత్రం పదివేలు రెంట్ వస్తుంది. ఇప్పుడు మనం చూస్తుంది రమేష్ హాస్పిటల్ అండి. జస్ట్ రమేష్ హాస్పిటల్ సెంటర్ కాడ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ అండి. అలాగే ఈ సాయిబాబా గుడి నుంచి మనకి బెంజ్ సర్కిల్ వచ్చి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అండి. అంతా కూడా చూస్తున్నారు కదండి సర్వీస్ రోడ్డు. మన షాపు సేల్కున్న రోడ్డు అయితే మాత్రం మంచి రన్నింగ్ రోడ్డు అండి. ఇది అపార్ట్మెంట్ లోని షాప్ అండి, గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. ల్యాండ్ షేర్ అయితే మాత్రం ఎనిమిదిన్నర గజాలండి. ఇక్కడ గజం వచ్చేసి రెండు లక్షల వరకు ఉందండి. మనం సింపుల్ గా అయినా లక్షన్నర అయితే తక్కువ ఉండదండి. వాళ్ళు ఎనిమిదిన్నర గజాలు ఇస్తున్నారండి. ల్యాండ్ అయితే మాత్రం ఒక పదమూడు లక్షల్లో ల్యాండ్ ఉందండి. వీళ్ళు కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ గానే చెప్తున్నారండి. వాళ్ళు ఇరవై లక్షలు చెప్తున్నారండి కాస్ట్ అయితే మాత్రం. ప్రజెంట్ రెంట్లు అయితే మాత్రం ఒక టెన్ థౌజండ్ అయితే రెంట్ వస్తుంది. మంచి డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట. చూస్తున్నారు కదండి, మనకి ఈ కాంప్లెక్స్ లోనే మనకి shop sale అన్నమాట. మంచి ప్రైమ్ ఏరియా అన్నమాట. అలాగే దీనికి పక్కనే కూడా మనకి ఐనాక్స్ థియేటర్ ఉందండి. ఇది stella cologe సాయిబాబా గుడి దగ్గర అండి, దాని ఆపోజిట్ అన్నమాట. మంచి ప్రైమ్ ఏరియా అండి. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా పదివేలు అయితే రెంట్ వస్తుంది. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం ఇరవై లక్షలుగా చెప్తున్నారండి. మనకి ల్యాండ్ షేర్ అయితే మాత్రం ఎనిమిదిన్నర గజాలండి. ఇక్కడ రెండు లక్షలు ఉంటది, కానీ మనం లక్షన్నర వరకు వేసుకున్నా కూడా పదమూడు లక్షలు అయితే ల్యాండ్ కాస్ట్ అండి.
ఇది వ్యాపారానికి ఈ సర్వీస్ రోడ్ అనేది మంచి డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట. ఎందుకంటే ఇక్కడ అన్ని కూడా మాల్స్, అలాగే షోరూమ్స్, అలాగే స్టెల్లా కాలేజీ ఇవన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటాయండి. అలాగే రమేష్ హాస్పిటల్ వచ్చేసి టూ హండ్రెడ్ మీటర్స్, అలాగే నిర్మలా కాన్వెంట్ రోడ్డు వచ్చేసి జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అండి. బెంజ్ సర్కిల్కి వచ్చేసి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అండి. మంచి రన్నింగ్ రోడ్ అండి. మంచి కమర్షియల్ ఏరియా, మంచి ప్రైమ్ ఏరియా. కేవలం వాళ్ళు ఇరవై లక్షలుగా చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంటుందండి. మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసి నచ్చితే కనుక ఫైనల్ ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.